T S M six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన బీరంగూడ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేస్తున్నట్లు సనాతన హిందూ ధర్మ జాగృతి సేవా సంస్థ స్థాపకులు మహాదేవ్ స్వామీజీ తెలిపారు. సనాతన హిందూ ధర్మంపై జరుగుతున్న అరాచకాలపై హిందూ బంధువులందరికీ జాగృతం చేయడానికి హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేస్తున్నట్లు ఈ కార్యక్రమానికి నూట ఎనిమిది మంది పీఠాధిపతులు హాజరై తమ అమృత వాణిని వినిపిస్తారని, యావత్ ప్రపంచానికి యోగ జ్ఞానాన్ని పంచిన పతాంజలి మహర్షి తపస్సు చేసిన పుణ్యక్షేత్రం కావడంతో ఇక్కడ నుండి హిందూ బంధువులకు జాగృతి చేయడానికి కంకణం కట్టుకున్నామని మహాదేవ్ స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రతి హిందువు ప్రతి కుటుంబం నుంచి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వీరధర్మాజీ స్వామి, శివకుమార్ స్వామి, శశిధర్ ఆచార్య శివస్వామి, రామేశ్వర స్వామి, ప్రధాన అర్చకులు ప్రహ్లాద పంతులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి మన సద్గురు మహాదేవ్ స్వామీజీ గారు మన ఈ యొక్క శివాలయం టెంపుల్కు రావడం, మేము వారిని ఆశీర్వాదం తీసుకొని స్వామివారిని దర్శనం చేయడం మాకెన్నో జన్మల సకృతంగా మేము భావిస్తున్నాము. ఇలాంటి మా ఈ గురువు గారు మా ఆశ్రమంలో మరి రేపు జరగబోయే ఈ యొక్క హిందూ స హిందూ ధర్మ సనాతన ధర్మం గురించి రేపు ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజున మరి వేద పండితులు, పీఠాధిపతులు, పూజారులు, అర్చకులు వేల మందితోటి ఈ కార్యక్రమము మన ఈ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ప్రజలు కూడా ఎంతో పుణ్యం చేసుకున్న వారుగా మేము భావి భావిస్తున్నాము. మరి వారి ఆశీర్వాదం తీసుకొని మరి మేము రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి ప్రతి హిందువు మరి ఇక్కడ జరగాల్సిన ఈ యొక్క సనాతన హిందూ ధర్మం గురించి చెప్పే ఈ యొక్క పీఠాధిపతులు, అర్చకులు, పూజారులు ప్రతి ఒక్కరూ వచ్చి మన సనాతన ధర్మం గురించి వివరిస్తున్నారు. కాబట్టి హిందూ ధర్మం గురించి పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున రేపు మన ఆదివారం రోజున పదకొండు గంటలకు ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున ప్రాంగణంలో జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని మీడియా తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
భారత్ మాతాకి జై.
ఈరోజు ముఖ్య విషయం ఏమిటంటే సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ కార్యక్రమం మనకు ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటలకు గోమాత పూజతో ప్రారంభమై పదకొండు గంటల నుండి నూట ఎనిమిది మంది పీఠాధిపతుల యొక్క అద్భుతమైనటువంటి అమృతవాణి కార్యక్రమం కలదు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి కుల సంఘ పెద్దలు, ధార్మిక సంఘ పెద్దలు మరియు ప్రతి స్వామీజీ కూడా, ప్రతి హిందువు చిన్న పెద్ద యువతి యువకులందరూ కూడా కలిసి రావాలని మేము అందరినీ కోరుతున్నాము. పేరు పేరున ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన సనాతన ధర్మం అంటే ఏమిటి, మన ధర్మాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రస్తుతానికి దేవాలయాల పరిస్థితి ఏముంది, తెలంగాణే కాదు యావత్ భారతదేశం మొత్తం లోపట హిందువుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, దేవాలయాల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి హిందూ అమ్మాయిల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, హిందూ సమాజం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది. మనం చూసినట్లయితే ఎక్కడో ఎప్పుడో జరిగినటువంటిది కాదు, ఏదో సినిమా రూపంలో తీసినటువంటిది కాదు, ప్రత్యక్షంగా కళ్ళ ముందే మనకు అన్ని విషయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి హిందువు ఇకనైనా మేల్కొనండి, చైతన్యం కండి, చైతన్యం చేయండి, కదిలి రండి అని చెప్తూ ఈ కార్యక్రమం అనేది మనమందరం కలుద్దాం. మనమంతా హిందువులనే హిందువులమనే నినాదంతో మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాం. మరియు నూట ఎనిమిది మంది పీఠాధిపతులు మహాత్ముల యొక్క అమృతవాణి విందాం, మన ధర్మాన్ని జాగృతి చేసుకుందామనే ఉద్దేశంతో. అదేవిధంగా నా దేశం నా ధర్మం సనాతన బోర్డే నా లక్ష్యం. భారతదేశంలో మొట్టమొదటి సనాతన బోర్డు గురించి ఏర్పడ ఏర్పాడే ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో అది భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఒడిలో ఈ బీరంగూడ గుట్టపైన మొట్టమొదటిగా తెలంగాణలో భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కదలి రండి, కదలి రండి, ఓ నవ భారత యువకులార కదలి రండి. కాబట్టి మనమంతా కలిసికట్టుగా సాధిద్దాం, మన ధర్మాన్ని కాపాడుకుందామని కోరుతూ భారత్ మాతాకి జై, గో మాతాకి జై. మన మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు మరి స్వామీజీ తెలంగాణ మొత్తంలో ఇక్కడనే ఈ దేవాలయం దగ్గర ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే యావత్ ప్రపంచానికి పురాతనమైనటువంటి యోగా జ్ఞానాన్ని అందిన అందించినటువంటి తపో సాధన చేసినటువంటి పతంజలి మహర్షి తపస్సు చేసినటువంటి మహాపుణ్యక్షేత్రం, పుణ్యభూమి ఈ బీరంగూడ మల్లికార్జున స్వామి దేవాలయం. ఇక్కడ అతి రహస్యమైనటువంటి గుహ ఉంది, అది అందరికీ అందుబాటులో లేదు. ఆ విషయం కూడా చాలా మందికి తెలియదు. కానీ పతంజలి మహర్షి యోగా సూత్రాలు రాసింది, ఆ యోగా జ్ఞానాన్ని అందించింది ఈ పుణ్యక్షేత్రంలోనే, ఈ మల్లికార్జున స్వామి ఒడిలోనే, ఈ అతి పురాతనమైన దేవాలయంలోనే జరిగింది. కాబట్టి ఆ యోగా జ్ఞానంతో ఈరోజు అందరు ఆరోగ్యం అనేది ఉండగలుగుతున్నారు. కాబట్టి ఆ యోగా గురు ఏదైతే పతంజలి మహర్షి గారు ఇక్కడనే ప్రారంభించారో ఈ ప్రపంచ ఈ భారతదేశం లోపల కానీ యావత్ ప్రపంచానికి కానీ సనాతన ధర్మ జాగృతి, సనాతన జ్ఞానం అనేది మళ్ళీ ఇక్కడి నుంచే ప్రారంభం కావాలని ఈ క్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది.
గ్లానిర్భవతి భారత అభ్యుక్తానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడే ఎవరో ఒక మహానుభావుడు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఆ భగవంతుడు ప్రేరణ కలిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతారు. ప్రస్తుత పరిస్థితులలో అనేక రకాల సమస్యలతో హిందువులు భయానికి గురి అవుతూ ఉన్నారు. ఇటువంటి వేళలో ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా మానసిక ధైర్యంగా మనోల్లాసానికి గురి అవుతూ ముందుకు వెళ్ళాలంటే జాగృతి అవసరం. ఈ జాగృతి అవసరం అంటే సంఘటితం అవసరం. సంఘటితం అవసరం అంటే మనం ఏకతగా భావి ఏకతతో ముందుకెళ్ళాలి. వెళ్ళాలంటే ఎవరో ఒక మహానుభావుడు మనకు ముందుకు తీసుకొని పోయేటటువంటి వాడు అంటూ కావాలి. అది స్వామి గారి యొక్క సంకల్పము. అది మన బీరంగూడ దేవాలయం నుండే ప్రారంభం అవడానికి, అది ఒక మార్గదర్శకంగా ఇక్కడ నుంచి ప్రారంభం అవడానికి, సంసిద్ధులం అవ్వడానికి మనకు ఈ బాధ్యతలు వారు మనకు ఏర్పాటు చేశారు. ఈ బాధ్యతను ఒక పెద్ద సమస్యగా అనుకోకుండా పెద్ద ఉద్యమంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏకత చేసి ఐక్యతతో మంగళకరంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని భావిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడ దేవస్థానం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శశి గారు గుప్తా గారు తెలియజేశారు. అలాగే మా చైర్మన్ గారు తన పరివారం, పరివారం అంటే ఇక్కడ తన తన దగ్గర ఉన్నటువంటి మండలి ఏదైతే పాలక మండలి ఉందో వాళ్ళందరూ కుటుంబ సమేతంగా వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వారు కూడా సుముఖత వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కదా, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, మన ప్రాంతంలో ఉన్నవాళ్ళు, మండలంలో ఉన్నవాళ్ళు, జిల్లాలో ఉన్నవాళ్ళు, అందరూ రాష్ట్రంలో ఉన్నవాళ్ళు అందరూ కూడా ఈ ప్రారంభానికి పూర్తి సహాయ సహకారాలు అందించి ఇరవై రెండు నాటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోవాలని సంకల్పంతో ముందుకు వెళుతూ ఉన్న శుభవేళ మా వంతు సహకారాన్ని మీకు అందిస్తామని, ఇది వైభవంగా జరగాలని మేమందరం కోరుకుంటూ మిమ్మల్ని పూర్తి సహకారాలు అందించడానికి మా వంతు సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
పరిస్థితులు చూస్తుంటే దేశం లోపల హిందువులందరూ కూడా కులాలుగా, వర్ణాలుగా, వర్గాలుగా విడిపోయినటువంటి సందర్భాలు మనకు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి దేశంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా చూస్తుంటే హిందువులకు మునుముందు మనుగడైనటువంటి చాలా కష్టంగా మారబోతున్నది. కాబట్టి ఇప్పుడు హిందువులందరూ కూడా ఏకతాటిక ఏకతాటిపై వచ్చి ఐక్యంగా ఉండవలసినటువంటి ఆవశ్యకత, సమయము ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నది. కాబట్టి ఆ ప్రకారంగా సద్గురు మహాదేవ స్వామి వారి యొక్క ఆధ్వర్యం లోపల సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ వారి యొక్క ఆధ్వర్యంలో రెండు ఇరవై రెండవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి యొక్క దేవాలయ ప్రాంగణము మల్లి మల్లికార్జున గుట్ట యందు అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమము హిందూ ధర్మ జాగృతి కార్యక్రమం జరగబోతున్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క అర్చకుడు, ప్రతి ఒక్క పీఠాధిపతి, ప్రతి ఒక్క చిన్న పెద్ద మాతృమూర్తులు, పిల్లలు, పెద్దలు, యువకులు అందరూ కూడా హిందూ అని చెప్పుకునేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ యొక్క ధర్మం యొక్క ఉన్నటువంటి మన ధర్మంలో ఉన్నటువంటి గొప్పదనాన్ని తెలుసుకొని ప్రతి ఒక్క హిందూ ఐక్యంగా ఉండాలేటువంటి యొక్క గొప్ప ఆలోచనతోటి కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి విచ్చేసి.